పరమహంస ప్రవచనం. మోహం, క్రోధం వంటి మనోవికారాలు వస్తు ప్రపంచం వైపు నిర్దేశింపజేస్తే అవి శత్రువుల్లా ప్రవర్తిస్తాయి. అదే దేవుని వైపు నిర్దేశం చేస్తే మంచి మిత్రులుగా దేవుని వైపు దారి చూపుతాయి. అరికట్టలేని ఈ వైరివర్గం మంచి మిత్రులుగా ఎలా మారుతాయి అన్నదే ప్రశ్న. మానవ మానసంలోని కామ, క్రోధ, మోహాది వికారాలు స్వయంగా తప్పిదాలు కావని గ్రహించడమే భక్తి మార్గం యొక్క మూల రహస్యం. వాటిని జాగరూకతతో నిగ్రహిస్తూ సక్రమ మార్గంలో ప్రవర్తింపచేయడమే మన కర్తవ్యం. దీనినే మానసిక శాస్త్రజ్ఞులు సబ్లిమేషన్ అంటారు. దీనికి దృష్టాంతంగా అక్రూరుని వృత్తాంతం వివరణ ఇస్తుంది. అక్రూరుడు కంసుని చెల్లెలు ఉగ్రసేని భర్త. అంతేకాక కంసుని దర్బారు సభలో సభ్యుడు కూడా. అసూరీ గణముల నిధి అయిన కంసుని కొలువులో ఉన్న అక్రూరుడు పరమకృష్ణ భక్తుడు. పూతన, శకటాసురుడు వంటి రాక్షసులను పంపిన బాలకృష్ణుని అంతం చేయడంలో విఫలం కావడంతో కృష్ణుని ఎలాగైనా మట్టుబెట్టాలనే సంకల్పంతో ధనుర్యాగం పేరిట ఆ నెపంతో కృష్ణుణ్ణి మధురకు ఆహ్వానించి సారథిగా తీసుకువచ్చే బాధ్యతను అక్రూరుడికి ఇచ్చాడు. అంటే నెపం ఏదైనా సాక్షాత్తు కృష్ణుని సమక్షానికి అక్రూరుణ్ణి మార్గనిర్దేశం చేసి భక్తుని భగవంతునికి తెలియకుండానే దగ్గర చేశాడు. అక్రూరుడు సంతోషంగా బృందావనం చేరి నేలపై పాదధూళికి నమస్కరించి మధురకు తీసుకువెళ్లే క్రమంలో ఈ బాలకులు కంసుని ఏ విధంగా నిరోధించగలరనే సంశయం కలగడంతో యమునా నదిలో స్నానం చేస్తూ ఒక మునక వేసి బలరామకృష్ణుడు ఏకకాలంలో నీటి లోపల రథంలోనూ చూసి దాన్ని చిత్తభ్రమగా సంశయించి మరలా మునక వేసి చూస్తే ఈసారి చతుర్భుజాలతో ఆదిశేషునితో వైకుంఠవాసునిగా కృష్ణుడు దర్శనం ఇవ్వడంతో సంశయం తొలగింది. ఈ విధంగా భక్తుని భగవంతునికి ఏకం చేసిన అక్రూరుని మిత్రుడు కదా కంసుడు. అంతేనా, తాను కూడా కృష్ణుని చేతిలో నిర్జింపబడి మోక్షం పొందలేదా?